హాయ్ ఫ్రెండ్స్, Maa Gamyam ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈ తిరుమల యాత్రలో భాగంగా మేము మొదటగా శిలా తోరణం సందర్శించాము. ఆ తర్వాత అక్కడి నుండి పాతాళ గంగకు బయలుదేరాము. ఈ దారిలో పచ్చని కొండల అందాలు మమ్మల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఆ కొండల మధ్యన ఉన్న గాలిమరలు, విండ్ మిల్స్ చూడటానికి చాలా అద్భుతంగా ఉన్నాయి. మేము పాతాళ గంగ చేరుకున్నాం. అక్కడ ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన జలపాతాలు చాలా అందంగా ఉన్నాయి. మా స్నేహితులందరూ ఆ జలపాతాలలో స్నానం చేస్తూ చాలా ఉత్సాహంగా గడిపారు. చాలామంది అక్కడ ఫోటోలు దిగారు. ఇదిగో చూడండి, మా స్నేహితుడు ఫోటోకి ఎంత స్టైలిష్గా ఫోజ్ ఇచ్చాడో. ఆ తర్వాత మేము పాపవినాశనం తీర్థానికి వెళ్లాము. అక్కడి ఆలయం చాలా ప్రశాంతంగా ఉంది. తిరుమలలో ఇది ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. ఇక్కడి పవిత్ర జలాల్లో స్నానం ఆచరిస్తే మన పాపాలన్నీ తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అక్కడ ఒక సరదా సంఘటన జరిగింది. మా బృందంలోని ఒక అబ్బాయి కోతికి కొబ్బరికాయ ఇస్తుంటే అది తీసుకోలేదు. ఆ దృశ్యం చాలా నవ్వు తెప్పించింది. యాత్రలో భాగంగా మేము శ్రీ వేణుగోపాల స్వామి ఆలయానికి కూడా వెళ్లాము. ఆలయం చుట్టూ చాలా దుకాణాలు ఉన్నాయి. ప్రవేశ రుసుము కేవలం 10 రూపాయలు మాత్రమే. అదృష్టవశాత్తు మాకు అరగంటలోనే స్వామివారి దర్శనం పూర్తయింది. ఈ వీడియోలో గుడి ప్రవేశద్వారం మరియు లోపల ఉన్న వేణుగోపాల స్వామివారి అందమైన విగ్రహాన్ని కూడా మీకు చూపిస్తున్నాము. మా తదుపరి వీడియోలో తిరుమల కొండపైన ఉన్న శ్రీవారి ఆలయ ప్రాంగణం మరియు ఇతర విశేషాలను మీకు చూపిస్తాం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.